Gopi Krishna గారు, ముందుగా మీకు శుభాకాంక్షలు చెప్పొచ్చా? గోల్డ్ 1,00,000 రూపాయలకు చేరుకుంది కదా, ఒక వ్యాపారస్తుడిగా మీరేమంటారు సార్?
ముఖ్యంగా అండి, ఇప్పుడు చూసేది one of the highest record price in ఇండియానే కాదు, గ్లోబల్లీ కూడా it's one of highest record price అండి.
సార్.
$3,400 ఒక ఔన్స్ బంగారం $3,420 వచ్చేసింది ఇప్పుడు. So which is the highest ever record price. అంటే దాదాపు 1,00,300 రూపాయలకు 24 క్యారెట్ల బంగారం కరెంట్ ప్రైస్ అండి. సో ఈ బుల్ రన్ నా డిసెంబర్ లో ఎలక్షన్స్, యుఎస్ ఎలక్షన్స్ నుంచి స్టార్ట్ అవ్వడం ఇది. సో ఎలక్షన్స్ ట్రంప్ గారు వచ్చిన తర్వాత ప్రైస్ తగ్గుతుంది అని ఇంపాక్ట్ అనుకున్నారు market, but it went on reverse. So normal గా ఈ ఎకానమీ వార్, ఈ ట్రేడ్ వార్ ఇంపాక్ట్ అనేది ఇది చూస్తున్నాం. అండ్ 4 నెలల్లో సెంట్రల్ బ్యాంక్స్ కానివ్వండి, గ్లోబల్లో ప్రతి ఒక్క దేశం గోల్డ్ రిజర్వ్స్ పెంచడం స్టార్ట్ చేశారు. సో ఈ గోల్డ్ కి ఒక విపరీతమైన డిమాండ్ ఏర్పడింది గ్లోబల్లీ. ఈ ఇంత డిమాండ్ రావడంతోనే ఈ ప్రైసెస్ అనేది every day we're seeing a record price. And ఈ అన్ని దేశాల కన్నా ఎక్కువ ఇంపాక్ట్ అయ్యేది రిటైల్ సెగ్మెంట్ అంటే ఇండియా. ఎందుకంటే మన దగ్గర ఉన్నంత బంగారం కన్సంప్షన్ ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదు. సో ఇక్కడ బంగారం అంటే ఒక లగ్జరీ కాదు, ఒక సెంటిమెంట్ వాల్యూ, ఒక మన పూజలో పెట్టుకుంటాము.
అవును.
We have memory for every piece of jewellery. So ప్రతి చిన్న అకేషన్ అయినా పెద్ద అకేషన్ అయినా మనం బంగారంతో ముడిపడి ఉంటుంది. సో దీంట్లో ఎక్కువగా ఇంపాక్ట్ ఏదైతే ఇండియన్స్ అని చెప్పవచ్చండి. అండ్ స్పెషల్ గా జ్యువెలర్స్. బంగారం రేటు పెరిగింది, ఆనందంగా ఉంది, కానీ బిజినెస్ అనేది కూడా ఉండాలిగా, టర్న్ ఓవర్ అనేది కూడా ఉండాలి కదా.
ఓకే.
ఆ టర్న్ ఓవర్ అనేది అక్షయ తృతీయ ఉంది. So and last year compare to Akshaya Tritiya చేస్తే ఈ ఇయర్ అక్షయ తృతీయకి దాదాపు 50% బుకింగ్స్ వరకే జరుగుతున్నాయి. ఎందుకు గోల్డ్ రేట్ చూస్తూనే ఉన్నాము, 70,000, 80,000, 90,000, దాదాపు లక్ష పై వచ్చేసిన రేట్ ఇది. So it's record price. ఎవరైనా కన్స్యూమర్, కస్టమర్ ఏం చూస్తారు? ప్రైస్ స్టేబుల్ ఉన్నప్పుడు బంగారం కొందాము అని చూస్తారు. ఇప్పుడు అందరూ కూడా ఈ బుల్ రన్ ఎప్పుడు ఎండ్ అవుతుంది, మళ్ళీ ఎప్పుడు బంగారం రేటు తగ్గుతుంది అనేది చాలా మంది వెయిట్ చేసి చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఎప్పుడు తగ్గుతుంది రేటు అన్న దానికి కూడా సమాధానం చెప్పడం కష్టమే. ఎందుకంటే ఇంటర్నేషనల్ లో ఈ ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోయి వీళ్ళ యుఎస్ అండ్ స్పెషల్ గా చెప్పాలంటే యుఎస్ అండ్ చైనా రిలేషన్స్ ఇవి ఎటువంటి ఇబ్బంది లేకుండా బలపడితే మాత్రం తప్పకుండా బంగారం రేటు మళ్ళీ కరెక్షన్ వచ్చి ఒక 10 to 15% తగ్గే అవకాశం అయితే ఉంది. కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా ఉండి ఇంకా కొత్త కొత్త రెస్ట్రిక్షన్స్ కొత్త వస్తే ఖచ్చితంగా బంగారం రేటు ఇంకా బాగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి.
అంటే ఓవరాల్గా మీకు గుడ్ న్యూసా లేదంటే ఓకేనా?
వన్ థింగ్ అండి, ఇండియన్స్ అందరూ ఇంత రేటు పెరిగినా క్వైట్ హ్యాపీ. ఎందుకంటే ఇంట్లో కొన్న బంగారం అంత రేటు పెరిగింది, ఆనందం అందరికి విలువ పెరిగిందని. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొన్న వాడికి ఇప్పటికి 15% growth, 15 to 20% growth. దేంట్లో ఇన్వెస్ట్ చేసినా మీకు ఆ గ్రోత్ అనేది రాదు.
అవును.
సో బంగారాన్ని మనం ఫస్ట్ నుంచి బంగారాన్ని నమ్ముతున్నాం కాబట్టి బంగారాన్ని నమ్మిన వాళ్ళందరూ హ్యాపీయే.
And coming up to the jewellery. See, jewellery అనగానే it's not just a small sector అండి. జ్యువెలరీ వెనక, ఒక ఆభరణం తయారీ వెనక ఎంతో శ్రమ ఉంది. సో మన దగ్గర ఒక వర్గమే ఉన్నారు. ఈ ఆచార్యులు కానివ్వండి, గోల్డ్ కారీగర్స్ కానివ్వండి.
అవును సార్,
సో వీళ్ళందరి పైన ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే జ్యువెలరీ అనేది రన్నింగ్ బిజినెస్ ఉంటేనే వీళ్ళందరికీ చేతి నిండా పని ఉంటుంది, వర్క్ అవుతుంది.
స్వర్ణకారులు.
ఇంత రేటు పెరగడంతో బిజినెస్ ఆగింది అనుకోండి, ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ లో చాలా ఇబ్బంది. అదే విధంగా ఎక్స్పోర్ట్స్ కూడా చాలా కష్టమే.
ఓకే
ఎందుకంటే ఇంత ప్రైస్ లో ఇంపోర్ట్ చేయడము ఖచ్చితంగా some kind of new rule start with the government. ఎందుకంటే బంగారం అనేది ఇండియాలో దొరకదు. ఖచ్చితంగా entire gold has to import from outside. ఈ ఇంపోర్ట్ దాంట్లో కూడా ఏదైనా రిస్ట్రిక్షన్స్ రావడము, ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ బంగారాన్ని ఖర్చు పెట్టాలన్నా ప్రభుత్వం ఇష్టపడదు. సో దీనిపైన మళ్ళీ ఇంకేదైనా తీసుకుంటే మాత్రం జ్యువెలరీ మార్కెట్ చాలా చాలా కష్టము, చాలా ఇబ్బందిలోనే ఉంటుందని చెప్పాలండి.
ఓకే, భవిష్యత్తులో మళ్ళీ తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నది ప్రభు గారు అంచనా.
అవును.
మీరేమంటారు సార్ ఈ సమయంలో కొనుగోలు పైన?
ముఖ్యంగా అండి ఒకటి చూడాలి. ఏదైతే న్యాచురల్ గా సహజంగా ఏదైతే గ్రోత్ ఉందో దాంతో కరెక్షన్ రావడం కష్టం. కానీ ఏదైతే అన్యాచురల్ గా ఏదైతే సడన్ గ్రోత్ చూసామో 4 నెలల్లో 30,000 రూపీస్ జంప్ అనేది it's not a natural growth. అందరికీ తెలిసింది ఎందుకోసం అలా జరుగుతుంది ఏంటి అనేది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే ఇది ఎక్కడ వరకు పెరుగుతుంది అనేది ఒక ప్రశ్న, ఎప్పుడు తగ్గుతుంది అనేది రెండో ప్రశ్న. అయితే ఇది ఎక్కడి వరకు పెరుగుతుంది?
Right sir.
ఇప్పుడు 1,00,000 రూపాయల్లో ఆగిపోతుందా, 1,05,000 అవుతుందా, 1,20,000 అవుతుందా అనే ప్రశ్న చాలా మంది మనసులో ఉంటుంది. ఇది ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడు ఈ యుఎస్ అండ్ చైనా ఒక టాక్స్ పైన బట్టి ఉంటుందండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే, without a support of Chinese manufacturing it's tough for the economy to manufacture the goods. ఖచ్చితంగా దానికి ఒక సొల్యూషన్ రావాలి, ఒక పీస్ టాక్ రావాలి, ఒక అండర్స్టాండింగ్ రావాలి. అప్పుడే టోటల్ గ్లోబల్ ఎకానమీకి మంచిది. సో ఖచ్చితంగా త్వరలోనే ఈ పీస్ టాక్ అనేది రావాలి. సో మేబీ ఒక నెల పట్టొచ్చు, వారం రోజులు పట్టొచ్చు, we have to wait and see. ఈ వచ్చే వరకు మాత్రం ఖచ్చితంగా ఈ బుల్ రన్ అనేది అలా ముందుకు పోతూనే ఉంటుంది. సో రాబోయే రోజుల్లో 1,05,000 రూపాయలు చూడడం కూడా పెద్ద విషయం కాదు. అండ్ రెండోది, ఈ కొనాలా వద్దా అనడానికి ఒక షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు నేను బంగారం కొని పెట్టుకుంటే నాకు లాభపడతాను ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం చాలా రిస్క్ లో ఉంటారండి.
అవును.
ఎందుకంటే already we have seen big bull run. So ఎప్పుడైనా ఒక ప్రైస్ కరెక్షన్ అనేది మళ్ళీ రివర్స్ లో చూడవచ్చు ఛాన్స్ అయితే ఉంది. సో షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్ మాత్రం ఎప్పుడు వెయిట్ చేసి never, it's not the right time to invest అని చెప్తాను నేనైతే ఒక షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్ కి. ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్, ఇంట్లో పెళ్లి ఉంది, అకేషన్ ఉంది, నేను అకేషన్ కి బంగారం కొంటున్నాను, ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ ఖచ్చితంగా మళ్ళీ ఒక 1 ఇయర్ లో ఖచ్చితంగా ప్రైస్ అనేది ఒక 1,30,000 వెళ్ళడం, 1,20,000 వెళ్ళడం అయితే ఖాయం.
ఓకే.
సో ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ కి తప్పేం లేదు, హ్యాపీగా they can buy it. And ఇక్కడ ముఖ్యంగా కస్టమర్స్ తో చూసేది ఏంటి, ఒక బడ్జెట్ అనుకుంటారు, ఒక 500 గ్రాములు 300 గ్రాములు ఒక బడ్జెట్ అనుకుంటారు. ఒక 300 గ్రాములు బంగారానికి అనుకున్న బడ్జెట్ 20 లక్షలు, 24 లక్షలు. ఇవాళ 300 గ్రాముల బంగారానికి 30 లక్షల పై అవుతుంది.
Yes sir. అవును.
సో అందరు బడ్జెట్స్ అన్ని మారిపోయాయి. సో ప్రతి ఒక్కరికి ఒక ఇబ్బంది, ఇంట్లో అకేషన్ ఉంది, పెళ్లి ఉంటే ప్రతి ఒక్కరు బడ్జెట్ పెట్టుకుంటారు. అందరికి ఇలాంటి వాళ్ళకైతే చాలా ఇబ్బంది అనే చెప్పాలండి ఈ ప్రైస్ పెరగడం అనేది.
But we had wait and see how the way the global situation comes down. ఒకవేళ గ్లోబల్‌లో things are settling towards positive అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక రివర్స్ కరెక్షన్ చూస్తాము. మళ్ళీ 70,000 రూపాయలకు రాకున్నా గానీ ఒక 10% to 15% correction అయితే ఖచ్చితంగా చూస్తామండి. అంటే మళ్ళీ ఒకవేళ గుడ్ డేస్ ఆఫ్ బ్యాక్ అనుకుంటే ఈ ₹1,00,000 నుంచి 90,000 రూపాయల వరకు చూసే అవకాశాలు అయితే తప్పకుండా ఉన్నాయి.
Gopi Krishna గారు, I appreciate your genuinity sir. మీరు ఆల్రెడీ వ్యాపారంలో ఉండి కూడా ఇప్పటికిప్పుడు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం కొనుగోలు చేయకపోవడమే కరెక్టు, కరెక్షన్ ఉండొచ్చు అంటున్నారు.
మంచిది.
Really good sir. ఎందుకంటే సాధారణంగా ఈ వ్యాపారంలో ఉన్న వాళ్ళు కొనుగోలు చేయాలి, రేపొద్దున పెరుగుతుందనే అంటే లాభాపేక్షతో ఆలోచన చేస్తారు. కానీ మీరు రియల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది గోపికృష్ణ గారు.
<chuckles> వాస్తవానికి ఏంటి అనేది తప్పకుండా అందరికీ తెలియాలి. ఆ వాస్తవాన్ని ఏంటి అని చెప్పడం మన ధర్మం కాబట్టి చెప్పడము. వ్యాపారం ఒకవైపు, ఈ what it is అనేది చెప్పడం.
Yes sir.
Business అనేది ఎప్పుడు ఉంటుంది.
అవును.
బిజినెస్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? ప్రైస్ స్టేబుల్‌గా ఉండి, రేటు పైన నమ్మకం ఉంటే 10 గ్రాములు కాదు 100 గ్రాములు కొంటారు కస్టమర్. ఈ ప్రైస్ ఇంత ఫ్లక్చుయేషన్‌లో ఉంటే 100 గ్రాములు కూడా 50 గ్రాములు కూడా కొనడు, 10 గ్రాములు కూడా కొనడు. ఎందుకంటే ఈ ప్రైస్ ఫ్లక్చుయేషన్ ఒక ట్రస్ట్ అనేది ఉండదు. సో ఖచ్చితంగా ఈ ప్రైస్ ఒక స్టేబుల్‌కొచ్చి now this is a good price అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ బిజినెస్ చాలా బాగుంటుంది.
అవును.
ఈసారి అక్షయ తృతీయ చూస్తున్నాము. Akshaya Tritiya bookings compare to last year చూస్తే we have only 50% bookings. That's the entire market scenario అనే చెప్పవచ్చు. So everybody wait and watch, ఎప్పుడు ప్రైస్ కరెక్షన్ వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు. హోప్ ఆ కరెక్షన్ కూడా త్వరగా రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు యాక్చువల్ అవకాశం వచ్చింది కాబట్టి ఒక చిన్న ఇదండి.
చెప్పండి సార్.
సో ETF కానీ గోల్డ్ బాండ్స్ కానివ్వండి. సో గోల్డ్ బాండ్ స్టార్ట్ చేసి ఎన్నో సంవత్సరాలు అయింది. మీరు బిలీవ్ చేస్తారా? Not even 1% of countries population are putting the interest buying in gold bonds. ఎందుకంటే బంగారం అనేది కేవలం ఒక, ఇప్పుడు మీరు అన్నారు గోల్డ్ అంటే dead investment, 100% I agree, but even I say it's a word as investment, dead investment, but it's an investment. ఒక హ్యాపీనెస్తో ఉండే investment.
అంటే
So if you're taking a digital gold, you take a certificate, ఆ ఆభరణలాగా వేసుకోకుంటే ఆ సర్టిఫికేట్ చేతిలో పెట్టుకున్న అర్థమేమీ లేదు.
అవును sir.
సో ఇక్కడ ఏంటంటే gold is a kind of an asset. మీరు అది వేసుకొని you can enjoy it and as well as you get appreciation for it. మీరు ఏ దేంతో కంపేర్ చేయండి, ఏ లగ్జరీతో, ఒక కార్తో కంపేర్ చేసినా, ఎటువంటి దాంతో కంపేర్ చేసినా మీరు వాడిన తర్వాత దానికి వచ్చే డిప్రిసియేషనే. దేంట్లో కూడా మీకు బంగారం తప్పించి ఏ వేరే ఏది లేదు.
అవును.
అంతెందుకండి, మీరు ఇండివిజువల్ గ్రోత్ అయినా ఇండివిజువల్ వాళ్ళు ఆలోచించకుండా you take on globally దేశాలు ఉన్నాయండి. Why do a country buys gold reserves? To make sure they are strong by the economy. వాళ్ళ కరెన్సీ ఒక దానికోసం they are putting the gold reserves. So simple example, ఒక కంట్రీ, ఒక దేశం వాళ్ళ ఆర్థికంగా బలంగా ఉండాలి, కష్టం వచ్చినప్పుడు నాకు ఇబ్బంది ఉండొద్దు అన్న దానికి బంగారం కొంటున్నారు. Why do an individual వద్దు అని ఎందుకు అనుకుంటాడు? ఖచ్చితంగా కొనుక్కుంటాడు. బంగారం కొనవద్దు అనేది లేదు. అయితే ఇప్పుడు పెళ్లిళ్ళు ఉన్న వాళ్ళు తప్పకుండా ఏదైనా చేసి కొనాల్సిందే, ఎందుకంటే వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉండాల్సిందే.
డబ్బులు ఊరికే ఉన్నాయి, నేను కొని పెట్టేసుకొని ఒక 5 సంవత్సరాల వరకు, 2 ఇయర్స్ వరకు నేను తీయను అనుకున్న వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. అంతేకాని నాకు ఒక నెల రోజుల వరకు డబ్బులు ఖాళీగా ఉన్నాయి, నెల రోజుల వరకు నేను కొనుక్కొని నేను లాభం ఏదో సంపాదిస్తున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ టైంలో ఎంట్రీ అవ్వకపోవడం అనేది కరెక్ట్ వే అండి.
ఓకే ఓకే
అవును సార్, ఎప్పుడు కూడా గోల్డ్ లో పెట్టని వాళ్ళు చైనా కూడా మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ETF లో పెడుతున్నారు. ETF percentage కూడా పెరిగింది, అది కూడా మనం చూడాలి సార్.
అవును సార్, అవును సార్. ఎప్పుడు అసలు చైనా గోల్డ్కి వ్యతిరేకం, బట్ చైనా కూడా రిజర్వ్లు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కదా.
పెరిగింది. అయితే వాస్తవం అండి.
అవునండి.
అయితే ఈ ప్రోగ్రామ్ ద్వారా కూడా one thing I want highlight అండి.
ప్లీజ్ సార్ చెప్పండి.
సో 100% ఒక వ్యాపారంలో, గోల్డ్ వ్యాపారంలో 80% ఆభరణాల వ్యాపారం అండి. 80% people buy jewellery for happiness. అంటే అప్రిసియేషన్ వస్తుంది, ప్లస్ నేను వేసుకున్న ఆభరణం వేసుకున్న నాకు హ్యాపీనెస్ వస్తుంది. సో వీళ్ళు మాత్రం ఎప్పుడు కూడా బాండ్స్ కానివ్వండి దేనికి కానీ మూవ్ అవ్వడం చాలా కష్టం. 20% పీపుల్ ఉన్నారు who buy gold coins. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, గోల్డ్ జ్యువెలరీ కాకుండా గోల్డ్ కాయిన్స్ పైన పెట్టి మళ్ళీ రేటు పెరిగినప్పుడు they want exit in the market.
అవును.
సో వీళ్ళకు చేయాల్సిన డిజిటల్ గోల్డ్ కానీ గోల్డ్ బాండ్స్ కానీ should be the comfort zone. అంటే ఇప్పుడు ఎలా ఉంది, బంగారము 5,000 రూపాయలు నగదున్నా వెళ్ళి బంగారు కొట్టులో ఒక అర గ్రామ్ బంగారం కొనుక్కోవచ్చు. Gold coins are available in all weights.
అవును.
Half a gram ఉన్నాయి, 1 గ్రామ్ ఉన్నాయి, అన్ని వెయిట్స్ లో ఉన్నాయి. So it's very easy process for them. వాళ్ళకి దానికి తగ్గట్టు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమీ లేవు. కానీ you want buy a gold bond, you want invest in a gold bond, there are lot of things. It's not a smooth or easy journey for a layman.
అవును.
సో దీన్ని అందరికీ తెలియజేసే విధంగా చేసి గోల్డ్ బాండ్స్ అంటే, ఎందుకంటే దీంట్లో చాలా గుడ్ థింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్నెసరీ రిస్క్ తగ్గిపోతుంది, ఎటువంటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగేది అనేది కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే గోల్డ్ ఉంటే రిస్కే కదా. So when you're wearing gold jewellery అంటే కాపాడుకుంటారు, గోల్డ్ కాయిన్స్ తీసి ఇంట్లో పెట్టుకోవడం కూడా రిస్కే.
అవును.
సో దీనికి గాను కూడా government has to come down with such a good facility for the investor. అంటే ఒక ఎలా ఉండాలి ప్రజలకు, ఇది ఈజీ, నేను ఈజీగా దీంట్లో ఇన్వెస్ట్ చేయగలుగుతాను అని ఒక నమ్మకం తీసుకొస్తే ఖచ్చితంగా ఈ 20% gold coins కొనే వాళ్ళు కూడా ఖచ్చితంగా బాండ్స్ కి కన్వర్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి.
అవును. Yes sir. రైట్ రైట్. ఇంకా త్వరలో ఆర్బీఐ కూడా ఒక కొత్త గైడ్ లైన్స్ తేబోతుందని, ఎందుకంటే గోల్డ్ మీద లోన్ తీసుకునే వాళ్ళు కేవలం జ్యువెలరీ రూపంలో మాత్రమే తీసుకోవాలి, అలాగే ఒక లిమిట్ కూడా 1 కేజీ వరకే పెట్టబోతున్నారు, లేదంటే ఒక 50 కాయిన్స్ వరకు పెట్టబోతున్నారని చర్చ జరుగుతుంది.
యా,
ఈ నేపథ్యంలో ఇంకా గోల్డ్ బిస్కెట్లు కొనుగోలు ఇలాంటివి తగ్గుతాయేమో మేబీ.
వాస్తవం వాస్తవం. ఎందుకు గోల్డ్ అనేది ఒక డెడ్. గవర్నమెంట్ ప్రకారంగా చూస్తే ఏంటి, బంగారం అనేది ఇండియాలో దొరకదు. ఫారెన్ ఎక్స్చేంజ్ ఖర్చు పెట్టి బయట నుంచి ఇంపోర్ట్ చేయాలి.
Yes sir.
Import చేసిన తర్వాత ఈ బంగారాన్ని ప్రజలు కొనేసి ఇంట్లో దాచిపెట్టేసుకుంటే ఎక్కడ ఎకానమీ గ్రోత్ అవుతుంది, ఎక్కడ అవుతుంది? డబ్బులు అనేది సర్క్యులేట్ అవుతేనే ఒక way of the economy moves on, ఒక Boosting అనే సైకిల్ రన్స్ ఆన్.
Yes sir. అవును సార్, అవును.
సో దీనికి అవ్వాలి అంటే ఖచ్చితంగా దానికి they have to plan it.
రైట్.
So ఇక్కడ ఇండియన్ సెంటిమెంట్ దెబ్బతినవద్దు, వ్యాపారము జరగాలి, కస్టమర్ కొనేవారు కూడా లాభపడాలి.
అవును. అట్ the same టైము మదుపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోకూడదు.
సో That's the way they have to create something in that particular way.
Okay, right sir,
దాన్ని ఆలోచించి ఎంత త్వరగా దానికి ఒకటి ఏదైనా తీసుకొస్తే మాత్రం తప్పకుండా ఇండియాలో గోల్డ్ బాండ్స్ కూడా ఇంపార్టెన్స్ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అటువైపు మూవ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
thank you. Right right right, thank you, thank you Gopi Krishna గారు, thank you ప్రభు గారు.